ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకేమి చెల్లించుదును? నూట పదహారవ సంకీర్తన పన్నెండో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవుని యొక్క మహా కృపచేత మరొక నూతనమైన దినములోనికి ప్రవేశపెట్టబడినందుకు దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్దులమై ఉంటున్నాం. ప్రియులారా, మన ఆయుష్కాలము పొడిగించబడి ప్రభు పట్ల మనమింకను అధికమైన వాంఛతో దేవుని సేవించుటకు దేవుని కార్యములు మనకు హేతువునిచ్చేవిగా ఉన్నవి. ఈరోజు ప్రభు సన్నిధిలో చేరి దేవుని మాటలు వినే గొప్ప భాగ్యాన్ని ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రియులారా, చదవబడిన లేఖన భాగములో మనకొక ప్రశ్న కనిపిస్తూ ఉంది. నేను ఆయనకేమి చెల్లించెదను? అవును ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో అనేక ప్రశ్నలను మనము చూస్తూ ఉంటాం. మొట్టమొదటిదిగా దేవుడు ఆదామును అడిగిన ప్రశ్న, నువ్వెక్కడ ఉన్నావని చెప్పి. అనగా ప్రియులారా, తిరుగుబాటులో ఉన్నామా లేక విధేయతలోనే ఉన్నావా? దాచుకోవడానికి ప్రయత్నము చేస్తున్నావా? యథార్థతను కలిగి ఉంటున్నావా అనే సంగతిని మనకు జ్ఞాపకము చేస్తా ఉంది. కాబట్టి ప్రభు ఎప్పుడు కూడా మనల్ని ప్రశ్నిస్తూ ఉంటాడు. మనమే స్థితిలో ఉన్నామో జవాబు చెప్పడానికి. అవును ప్రియులారా, ఆ విధముగానే ఒక పర్యాయము యేసు క్రీస్తు ప్రభు కూడా తన శిష్యులను అడిగారు, మీరు నన్ను గూర్చి ఏమనుకుంటున్నారు అని చెప్పి. నిజమే ప్రియులారా, ఎవరు లోకములో ఎలా అనుకుంటున్నప్పటికీ కూడా యేసు క్రీస్తు ప్రభువారిని నీ రక్షకునిగా నువ్వు భావిస్తూ ఉన్నావా? ఆయన నీ పాప విమోచకుడు అనే సత్యాన్ని అంగీకరించగలుగుతున్నావా లేదా అనేది తప్పనిసరిగా మనము జవాబు చెప్పాలి. ఆనాడు పిలాతు తన యొద్దకు గుమిగూడినటువంటి జనసమూహాన్ని చూసి ఇలా అంటాడు, క్రీస్తు అనబడిన యేసును ఏమి చేయాలి అని చెప్పి. నిజమే ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభువారి పట్ల మన వైఖరి ఈరోజు ఏమయ్యున్నది? యేసయ్యను అంగీకరిస్తున్నామా లేదా తృణీకరిస్తున్నామా? నమ్ముకుంటున్నామా లేక అమ్ముకుంటున్నామా అనేటటువంటి వాటిని కూడా మనము పరిగణనలోనికి తీసుకున్న బద్దులమై ఉంటున్నాం. ఇక్కడ కీర్తనకారుడు జ్ఞాపకము చేసుకుంటున్నాడు, ఆయన నాకు చేసిన ఉపకారములన్నిటికీ కూడా నేనేమి చెల్లించాలి అనగా, భక్తుడు తన జీవితంలో ప్రభు యొక్క దయను, ప్రభు యొక్క మంచితనాన్ని జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నాడు. తన కొరకు దేవుడు ఏమైతే చేసి ఉన్నారో వాటన్నిటి కూడా నెమరు వేసుకుంటూ ఉన్నప్పుడు ఆయనలో కృతజ్ఞత అనేది పొంగుకొస్తూ ఉంది, అది ఉప్పొంగుతూ ఉంది. నేను నా ప్రభువునకు ఏమి చేయాలి? నిజముగా భక్తుని జీవితంలో దేవుడు ఏమి చేసి ఉన్నాడు అనేది జ్ఞాపకము చేసుకుంటే మనకు చాలా సంగతులు తెలియబడుతూ ఉన్నాయి. ప్రియులారా, నూట మూడవ సంకీర్తనలో మనము చూస్తూ ఉన్నాం, ఆయన మన కొరకు చేసిన కార్యాలన్నిటినీ కూడా, ఆయన మన కొరకు చేసిన కార్యములన్నీ కూడా ఆయన మనకు జ్ఞాపకము చేసుకుని ఉన్నారు. అది ఏ రీతిగా అనంటే, మన దోషములన్నిటినీ కూడా క్షమించి ఉన్నారు, మన సంకటములన్నిటినీ కూడా కుదిర్చి ఉన్నాడు. సమాధిలోనికి వెళ్ళిపోకుండా మన ప్రాణమును ఆయన విమోచించి ఉన్నారు. కరుణా కటాక్షములను మనకు అనుగ్రహించి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, మన ఎడల దేవుడు దీర్ఘ శాంతమును, కృపా సమృద్ధిని, దయా దాక్షిణ్యములను సంపూర్ణముగా కనపరిచి ఉన్నాడు అన్న విషయాన్ని మనము గమనించగలము. అవును ప్రియ సహోదరి సహోదరులారా, మన పాపమునకు ప్రతీకారము చేయకుండా, మన దోషములకు ప్రతిఫలం ఇవ్వకుండా పడమటికి తూర్పు ఎంత దూరముగా ఉందో అంతగా మన అతిక్రమములను మనకు దూరపరిచి ఉన్నారు. మనం ఏ రీతిగా నిర్మింపబడి ఉన్నాము, మనము మంటివారము అనే సంగతిని ప్రభు జ్ఞాపకము చేసుకొని, మన ఆయుష్కాలము గడ్డివలే ఉన్నది అని జ్ఞాపకము చేసుకొని, పువ్వు పూస్తున్నట్టుగా పూస్తున్నాము, అది గాలి వీచినప్పుడు వాడి లేకపోతుంది, అలాంటి స్థితిలో మనమున్నాము అని జ్ఞాపకము చేసుకొని మన పట్ల ఎంత గొప్ప కనికరాన్ని చూపిస్తూ ఉన్నారు.
ప్రియ సహోదరి సహోదరుడా, ఇంకా చెప్పాలనంటే మంచి వాటి చేత మనము తృప్తిపరచబడతా ఉన్నాం. ఎల్లప్పుడూ కూడా మన జీవితంలో శ్రేష్టమైన వాటిని ప్రభు మనకు అనుగ్రహిస్తూ మన పట్ల దేవుడు తన ప్రేమను వెల్లడిపరుస్తూనే ఉన్నాడు. కనుక ఇన్ని గొప్ప కార్యములు మన కొరకు ప్రభు చేస్తున్నప్పుడు తప్పనిసరిగా దేవుని పట్ల కృతజ్ఞత అనేది ఎంత అధికముగా ఉండాలో మనము జ్ఞాపకము చేసుకోవాలి. అందుకని కీర్తనకారుడు ప్రశ్నించుకున్నట్లుగా వాక్యము వింటున్న మనమందరము కూడా ప్రతిదినము ప్రతి క్షణము కూడా ఇదే ప్రశ్న మనము వేసుకోవలసిన వారమై ఉంటున్నాము. నేను నా ప్రభువుకు ఏమి చెల్లించగలను అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మనమేమి చెల్లించగలము? దేవుని కొరకు, దేవుని కార్యముల కొరకు, దేవుడు మన పట్ల చూపించిన ఉపకారముల కొరకు, మహోపకారముల కొరకు ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, ఈ క్షణమందు మనమున్నాము అనంటే మనము కలిగి ఉన్న వాటిని బట్టి కూడా మనము ఖచ్చితముగా ఒకటే చెప్పగలము, అది ప్రభువును బట్టి మాత్రమే అని చెప్పి, మన రక్షకుడైన యేసు క్రీస్తు వారిని బట్టి మాత్రమే అని చెప్పి. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, అయితే ఇక్కడ నేను ఆయనకి ఏమి చెల్లించదను అని మాట్లాడుతూ ఉన్నప్పుడు దేవుడు మన నుండి ఏదో కోరుకుంటున్నారు అనే ఆలోచన కాదు. ఎందుకంటే మనము కలిగినవన్నీ కూడా అవి దేవుని వలన కలిగినవే. ఏది మన జీవితంలో తీసుకున్నప్పటికీ కూడా ఇది నాది అని చెప్పడానికి ఏ ఒక్కటి కూడా మన జీవితంలో లేదు. అవును ప్రియులారా, అవన్నీ కూడా దయగల దేవుని ద్వారా మనకు అనుగ్రహింపబడి ఉన్నవే. అందుకనే పౌలు గారు అపోస్తుల కార్యముల గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇరవై ఐదో వచనములో ఇలా జ్ఞాపకము చేసి ఉన్నారు. ఆయన మనందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేవాడు కనుక తనకేదైనను కొదువయున్నట్టు మనుషుల చేతుల్లో సేవింపబడువాడు కాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, అందరినీ కూడా, కేవలము కొందరిని మాత్రమే కాదు, అందరికీ కూడా ఆయన జీవమును ఊపిరిని సమస్తమును దయచేవాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు సజీవుల లెక్కలలో మనమున్నాము అనంటే మనలో ఉన్న ఊపిరి ఆయన అనుగ్రహించిందే, మనము పొందిన రక్షణ ఆయన దయచేసినదే, సమస్తము కూడా ఆ ప్రభు వలన మనకు లభించినదే. అయితే ప్రభు, తనకేదైనా కొదువ ఉన్నట్టుగా మన నుండి తీసుకునేవాడు కాదు అని వాక్యము సెలవిస్తా ఉంది. మనకన్నీ ఇచ్చిన దేవుడు కొదువ కలిగి ఎందుకుంటారు? ప్రియ సహోదరి సహోదరుడా, అయితే మనము దేవునికి ఏమి ఇవ్వగలమో? అన్నీ కూడా ఆయనవే కదా, అన్నీ కూడా దేవునికి చెందినవే కదా. మనమేమి ఇవ్వగలము ప్రియులారా? మనము ఏమి ఇవ్వగలము చెప్పండి? అయితే ప్రభు మన నుండి కృతజ్ఞత మాత్రము కోరుతూ ఉన్నాడు. పది మంది కుష్ఠరోగులు స్వస్థత పొందినప్పుడు ఒకడు తిరిగి వచ్చి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తే ప్రభు అడిగాడు, ఆ తొమ్మిది మంది ఎక్కడా అని చెప్పి. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు కోరుకునేది కృతజ్ఞత కలిగినటువంటి హృదయాలతో మనం ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి. అయితే ఇక్కడ కీర్తనాకారుడు ప్రశ్నించుకున్నాడు, నేను ఆయనకేమి చెల్లిస్తానని చెప్పి. అయితే తనేమి చెల్లించగలడో అక్కడ క్రింద వచనాల్లో జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. అది నూట పదహారవ సంకీర్తన పదమూడో వచనాన్ని గనక మనము చదివినట్లయితే, రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసెదను, యెహోవాకు నా మ్రొక్కుబళ్ళు చెల్లించెదను, ఆయన ప్రజలందరి ఎదుటనే చెల్లించెదను అన్న వచనము ప్రకారము ఇక్కడ జ్ఞాపకము చేయబడుతున్న మూడు సంగతులను ఆయన ఏమి చేయాలనుకుంటున్నాడో, దేవుడు చేసిన కార్యాలను బట్టి కృతజ్ఞతతో తనే రీతిగా నడుచుకోవాలనుకుంటున్నాడో తెలియపరుస్తూ ఉన్నాడు. అందులో ఒకటి, రక్షణ పాత్రను నేను తీసుకుంటాను. అవును ప్రియులారా, దేవుని బిడ్డలు, వాస్తవానికి నేను దేవునికి ఏదో ఇవ్వాలి అనే మనసు నాలో ఉంది, కృతజ్ఞత నేను కలిగి ఉన్నాను అనంటే దాని అర్థం ఏంటో తెలుసా? దేవుడు అనుగ్రహించిన దానిని వెంటనే స్వీకరించడము, దేవునికి నిజముగా కృతజ్ఞత చెల్లించడమే. అనగా మనమేదో ఇవ్వడము కాదు, తీసుకోవడం అనేది దేవుని వద్ద అనుగ్రహింపబడుతున్న వాటిని స్వీకరించడం అనేది గొప్ప కృప. రక్షణ అనేది దేవుని యొక్క ప్రేమ. అవును ప్రియ సహోదరి సహోదరుడా, రక్షణ అనేది దేవుని యొక్క ప్రేమపూర్వకమైనటువంటి బహుమతి, దాన్ని స్వీకరించాలి. అందుకనే పరిశుద్ధ లేఖన భాగము సెలవిస్తుంది, ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్య పెడితే ఎలా తప్పించుకుంటాము అని. ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, జ్ఞాపకము చేసుకుందాం. మన ఆత్మీయతకు అనుగ్రహించబడిన ఆశీర్వాదము ఆ గిన్నె. ప్రభువైన యేసు క్రీస్తు వారు కలువరి శిలువలో ఘోరమైనటువంటి ఆ మరణాన్ని రుచిచూచింది ఎందుకు అనంటే, అందరూ కూడా శాపగ్రస్తమైనటువంటి కప్పులోనిది త్రాగడానికి కాదు, కానీ ఆశీర్వాదపు పాత్రలోనికి చేరడానికి అని జ్ఞాపకము చేయబడతా ఉంది. అందుకని కీర్తనకారుడు అంటున్నాడు, నేను ఆ గిన్నెను తీసుకుంటాను, ఆ గిన్నెను నేను పట్టుకుంటాను, అంగీకరిస్తాను అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, నిజముగా నీ జీవితంలో నా జీవితంలో ప్రభు చేసిన కార్యాలకు కృతజ్ఞత ఏదైనా చెప్పాలి అని అనుకుంటే రక్షణ పాత్రను వెంటనే అంగీకరించడము అనేది దేవుడు కోరుకుంటూ ఉన్నారు. కనుక రక్షణ లేకుండా ప్రభు అనుగ్రహించిన ఆశీర్వాదపు పాత్రలోనికి చేరకుండా ఉండడము అనేది కృతజ్ఞత మాత్రము కాదు అని జ్ఞాపకము చేసుకోవాలి. రెండవది, భక్తుడు అంటున్నాడు, ప్రభు నామమున ప్రార్థన చేస్తాను అనగా ఇంకా దేవునికి మొరపెడతాను, ఇంకా దేవుని ఎదుట నన్ను నేను ఒప్పుకోల్లోనికి తీసుకొని వస్తాను, నేను మరుగై ఉన్నది ఏది కూడా దాచడానికి ప్రయత్నము చేయను, నేను అంగీకరిస్తాను. ప్రభువా, ఇదిగో నేను ఇలా ఉన్నాను, ఇదిగో నా జీవితము ఇలా ఉంది అని ఒప్పుకోలు చేస్తాను అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఇంకా దేవుని దగ్గర మన జీవితాన్ని గురించి మాట్లాడడానికి ఎక్కువ ఆసక్తిని చూపిస్తూ ఉంటాము. మూడవది ఆయన చెప్తున్నాడు, ఆయన నేను నా ప్రమాణములను చెల్లిస్తాను అని. ఎన్నోసార్లు ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని దగ్గర మ్రొక్కుకుంటాం, లోకస్తులు మ్రొక్కుకున్నట్లుగా. కానీ ఇక్కడ వాక్యములో వ్రాయబడుతుంది, ఏది నిజమైనటువంటి కృతజ్ఞత అనంటే, నేనేదైతే ప్రమాణము చేశానో ఆ ప్రమాణమునకు బద్ధుడుగా ఉంటాను అనగా దేవుని ఎదుట యథార్థత కలిగి ఉండడం మాత్రమే కాదు, దేవునికి చెల్లించవలసిన వాటి విషయమై నమ్మకముగా దేవునికి చెల్లించి దేవుని నామాన్ని ఘనపరుస్తాను అని చెప్పి ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనము దేవుని యొద్ద నుంచి ఏదైనా పొంది ఉన్నాము అనంటే అది మన అర్హతను బట్టి అని మాత్రము ఎన్నడూ జ్ఞాపకము చేసుకోకూడదు. అది కేవలము దేవుని కనికరమును బట్టి మాత్రమే అని గుర్తించాలి. అలా గుర్తించినప్పుడు దేవుని స్తుతించకుండా, కృతజ్ఞతలు చెప్పకుండా ఉండలేం, దేవుని నామములో ప్రార్థించకుండా ఉండలేం, దేవుని అంగీకరించకుండా కూడా ఉండలేము. దేవునికి చేసిన మ్రొక్కుబళ్లను కూడా మనము చెల్లించకుండా కూడా ఉండలేము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉండడము అనేది మన జీవితంలో అత్యంత ప్రాధాన్యమైనటువంటి విషయము. దాన్ని నిర్లక్ష్యము చేయకూడదు. కనుక దేవుని పట్ల పరిపూర్ణమైన విశ్వాసముతో ప్రభు కార్యములన్నిటినీ కూడా గుర్తించి వాటన్నిటి కొరకు కృతజ్ఞత కలిగిన హృదయముతో దేవుని సేవించుటకు ప్రభు మనందరికీ తగిన సహాయము అందించలాగున ఈ సమయములో ఈ వాక్యము వింటున్న మీరందరూ ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మహోన్నతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ సర్వశక్తి కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మీ మహాకృపచేత ప్రభువా ఈ సమయాన్ని మాకు దయచేశారు. ఈ నూతన సమయంలోనికి మమ్మల్ని తీసుకొని వచ్చినందుకు మీకే స్తోత్రాలు. దేవా, మేమేదో గొప్పవారమని కాదు, మేమేదో అర్హులమని కానీ మా ప్రభువా ఈ కృప మాకివ్వడం లేదు. కానీ మేము చాలా దీనులము నాయన, ఎన్నికలేని వారము తండ్రి. మా జీవితము ఏ పాటిది మా ప్రభువా, ఎంత అల్పమైనటువంటి అల్పులమైనటువంటి మనుషులను మా ప్రభువా మీరు జ్ఞాపకము చేసుకున్న మహోన్నతుడవు తండ్రి. స్తోత్రాలు నాయన, మీ కార్యములన్నిటిని బట్టి కృతజ్ఞతలు. దేవా, మీకు స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం. అయ్యా, కృతజ్ఞత కలిగి జీవించడానికి కృపను చూపించండి. రక్షణ పాత్రను చేత పట్టుకొని మా ప్రభువా మీ నామములో ప్రార్థన చేస్తూ అయ్యా మా సమాజం ఎదుట మేము మీకు మృకుబల్లను చెల్లిస్తూ మీ నామాన్ని సేవించే గొప్ప భాగ్యము దయచేయండి. వాక్యము విన్న వారందరినీ దీవించండి. వారి వారి కుటుంబాలకు క్షేమము కలగజేయండి. ప్రభువా, ముందున్న కాలమంతా కూడా దీవెనకరముగా వారి జీవితములో ఉంచండి. అయ్యా, మిమ్మలను సేవిస్తూ మీతో జీవిస్తూ మీకు మహిమకరముగా నడిపించండి. ప్రభువా, ప్రతి బిడ్డని రోజు జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. దేవ, బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. బిడ్డలందరినీ మా కొరకు గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని మీ పరిశుద్ధ నామములో తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నా తండ్రి, ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. తండ్రి, ప్రతిదినము బిడ్డలు ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ అయ్యా వారి అక్కరలను, వారి అవసరతలను, అయ్యా వారి లేమిని అయ్యా నాకు తెలియజేసినారు.
అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఇదిగో నా తండ్రి ఈరోజు మీ పరిశుద్ధ పాదముల చెంత పెడుతున్నాను. మీరు అంగీకరించండి అయ్యా. మీరు దాన్ని ఆలకించి అయ్యా మీరు వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.